Welcome to Telangana B R S tech. Subscribe చేసుకోండి. కోవిషీల్డ్ వల్ల గుండె నొప్పులు వస్తున్నాయని చాలామంది నిపుణులు మనకు ఈ వ్యాక్సిన్ వల్ల దుష్ప్రభావాలు అయితే కలుగుతున్నాయి. కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె నొప్పి, గుండె సంబంధ వ్యాధులు వస్తున్నాయి. తాజాగా కోవిషీల్డ్ తీసుకున్న వారిలో సైడ్ ఎఫెక్ట్ ఉన్నాయని ఆ తయారీ కంపెనీ చెప్పడం మరింత షాక్కు గురిచేస్తుంది. ఈ విధంగా ఫ్రెండ్, మొదట మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ యొక్క కోవిషీల్డ్ సమయంలో ఆస్ట్రాజెనికా పూణేలోని కోవిషీల్డ్ సీరం ఇన్స్టిట్యూట్లో ఇండియాలో ఉత్పత్తి చేసింది. ఈ టీకా విస్తృతంగా వినియోగించడం తెలిసిందే. అంటే మన ప్రపంచంలో ఉన్న వారందరికీ కరోనా టీకా ఆ కరోనాని తరిమి కొట్టేటందుకు వేశారు. ఆ టీకా అప్పుడు అమృతం వరంలా కనిపించింది. ఈ టీకా విస్తృతంగా వినియోగించడం అందరికీ తెలిసినటువంటి విషయం మనం చూశాం. అయితే దీనికి చాలా సైడ్ ఎఫెక్ట్లు, దుష్ప్రభావాలు ఉన్నాయని తర్వాత ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి. తమ తయారు చేసిన టీకా పలు దుష్ప్రభావాలు తలెత్తుతున్నాయి. అన్ని సైడ్ ఎఫ్ సైడ్ ఎఫెక్ట్లు ఆస్ట్రాజెనికా ఆ యొక్క తయారు చేసినటువంటి కంపెనీ అంగీకరించింది.
కోవిషీల్డ్ అరుదైన సందర్భంలో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవటాన్ని కోర్టుకు సమర్పించిన అప్టమిడ్లో బ్రిటన్ వార్తాపత్రికలు వెల్లడించాయి. నిజానికి బ్రిటన్లో కోర్టులో పలు వాద్యాలపై దాఖలవుతున్నాయి వాద్యాలు వచ్చాయి. ఈ టీకా తీసుకున్న వారికి మరణాలు, దుష్ప్రభావాలు ప్రారంభమయ్యాయి. మరి వాళ్లకు ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా వంద పౌండ్లు, మరి అమెరికన్ పౌండ్లు అంటే ఒక వంద కోట్లు అనుకోండి, అంత డబ్బు ఈ యొక్క ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారందరికీ సమానంగా పంచాలనేది గవర్నమెంట్ తీర్పు. ఈ మరణాల దుష్ప్రభావం ప్ర ప్రారంభం అయ్యిందని తెలుసుకోండి. మొదట్లో ఆస్ట్రాజెనికా ఏం కాదని తన వాదనను తోసిపుచ్చింది. ఈ సంవత్సరం కోర్టుకు సమర్పించిన కొన్ని సందర్భాలలో కోర్టు రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్లు గడ్డకట్టడం, గుండెపోట్లు రావడం, కాళ్ళు చేతులు నొప్పులు రావడం జరుగుతున్నాయని నివేదికలో వెల్లడించారు. ఈ నివేదిక సమర్పించింది బాధితుల ఆరోపణ కోసం చు చట్టపరమైన రక్షణ కల్పించాలని కోర్టు అంగీకరించడంలో బాధితులకు కొంచెం ఊరట లభించింది. పరిహారాన్ని సంబంధించి కంటికి కనిపించని వైరస్ కరోనా మహమ్మారి లాంటి విధ్వంసం సృష్టించింది. లక్షలాది మంది ప్రజలు ఈ యొక్క కరోనా వ్యాధికి మరణించారు. అది మనం చూసాం. మనం కూడా కరోనా వ్యాధి వచ్చినప్పుడు ఇంట్లో దావుకొని బయటికి వెళ్లకుండా క్వారంటైన్లోనే ఉన్నాం.
అప్పుడు అమృత సంజీవన్లా కనిపించిన మరి ఇప్పుడు మాత్రం ఈ విధంగా మనకు దుష్ప్రభావాలు రావడం అనేది చాలా మనకు దుఃఖదాయకం. ఎందుకంటే కంటికి కనిపించని వైరస్ కరోనా మానవాళిపై ఎలాంటి విధ్వంసం సృష్టించిందంటే చాలామందిని మరణించేలా చేసింది. లక్షలాది మంది మరణించారు ప్రపంచవ్యాప్తంగా. మనం చూసాం, అసలు ప్రపంచాన్ని గడగడలాడించింది. లక్షలాది ప్రజలు వాళ్ళ ఉద్యోగాలు అయ్యాయి, ప్రాణాలు అయ్యాయి, ఆస్తి నష్టం జరిగింది. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఆశాదీపంలా కనిపించింది. ప్రమాణాలను ప్రాణాలను నిలబెట్టే సంజీవినిలా మారింది. దీని కారణంగా ప్రభుత్వాలు ఈ వ్యాక్సిన్ను ప్రజలకు అందించబడ్డాయి. దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభా ఎనిమిది వందల కోట్లు, వారందరూ కూడా వ్యాక్సిన్ తీసుకున్నారు. అయితే ఎనిమిది వందల కోట్లలో కోటికి టెన్ పర్సెంట్ ఈ యొక్క ప్లేట్లెట్లు రక్తం గడ్డ కట్టడం లేదా గుండెపోట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే ఒక పెద్ద వయసు ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క పెద్ద వయసు వారికి నష్టపరిహారం ఇవ్వాలని బ్రిటన్ కోర్ట్ వాద్యం అయితే వినిపించింది. ఇదంతా బాగానే ఉన్న వాటి సైడ్ ఎఫెక్ట్ ఇప్పుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. కారణంగా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె రక్త సంబంధిత వ్యాధులు చూడటం, మరి కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో సైడ్ ఎఫెక్ట్ కొంతమందికే వస్తున్నాయి. కాబట్టి వారిని గుర్తించడం చాలా కష్టం. కాబట్టి కొన్ని కొన్ని ఆనవాళ్ళు అయితే ఉంటాయి. ఎక్కువ గుండె కొట్టుకోవడం, ఎక్కువ కాళ్ళు చేతులు నొప్పులతో బాధపడడం లాంటివి మీలో కనిపిస్తే వెంటనే మీరు వైద్యును సంప్రదించి ఆ విధంగా సలహాలు, డాక్టర్ సలహాలతో మంచి మందులు వాడితే వెంటనే తగ్గిపోతుందని కూడా మళ్ళొక దానికి విరుగుడైన వ్యాక్సిన్ మన శాస్త్రవేత్తలు కనిపెట్టి ఇచ్చారు. సైడ్ ఎఫెక్ట్ నుంచి ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. మరి ఒకవేళ విధి వంచితులై ఎవరైనా చచ్చిపోతే వాళ్లకు గవర్నమెంటు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. తన తయారు చేసిన సంస్థ మరియు ఆస్ట్రాజెనికా ఏదైతే ఉందో కోవిడ్ సమయంలో ఆస్ట్రాజెనికా సంయుక్త తయారీదారులు ఈ యొక్క ఒప్పందాన్ని ఒప్పుకున్నారు. ఒక వంద పౌండ్ల నష్టపరిహారం బాధితులకు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు చేస్తూ అందరికీ ఉపయోగపడే మంచి మంచి ఇన్ఫర్మేషన్లు ఇస్తాము. మీరు వెంటనే అలసట, దమ్ము, శరీరంలో ఎక్కువ కొద్ది దూరం నడిస్తే దమ్ము ఎక్కువగా వస్తే వెంటనే మీరు హాస్పిటల్కు వెళ్ళి అక్కడ దానికి సంబంధించినటువంటి మందులు తీసుకోండి, తగ్గిపోతుంది, ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క రక్త ప్లేట్లెట్ తగ్గిపోవడం, రక్తం గడ్డకట్టడం అందరికీ జరగదు, పెద్ద వయసుకు వారి మాత్రమే. ఇక ఆస్ట్రాజెనికా ఈ విధంగా గుండె సంబంధిత వ్యాధులు ఎవరికైతున్నాయో వాళ్లకు కూడా మంచి జరుగుతుందని చెప్తున్నాం. మరి మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much. Jai Hind.